అందరికీ నమస్కారం. నా పేరు కోనేటిశెట్టి హరి రాయల్, రాజంపేట జనసేన ఇన్ఛార్జ్. ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజా సమస్యల మీద ప్రతి ఒక్క సోమవారం కలెక్టర్ ఆఫీస్కి వచ్చే ఫిర్యాదుల పైన, ఈ ప్రభుత్వ పాలన పైన ఆ ఫిర్యాదులు పరిష్కారం కావాలంటే ఏం చేయాలి, ఈ ఫిర్యాదులు ఎందుకు పరిష్కారం కావడం లేదు అనే దానిపైన కూలంకుషంగా చర్చించుకున్నాం. నా విషయానికి వస్తే మాది కడప జిల్లా. అదేవిధంగా ఈ కడప జిల్లాలోనే కాకుండా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి సోమవారము స్పందన పేరిట, పీజీఆర్ పేరిట, పీజీఆర్ఎస్ అంటే పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్, ఆ సిస్టమ్ కింద ప్రతి ఒక్క సోమవారము ఫిర్యాదులు కోకొల్లలుగా మనకున్న ఏదైతే మిగతా జిల్లాలు కూడా, ఆంధ్రప్రదేశ్ ఉన్న మిగతా అన్ని జిల్లాల కలెక్టర్ ఆఫీసులు కూడా, ఎస్పీ ఆఫీసులు కూడా ఫిర్యాదులు కోకొల్లలుగా వస్తున్నాయి. అసలు ఈ సిస్టమ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకురా అంటే ఈ ఫిర్యాదులు అనేటివి ఎన్ని ఫిర్యాదులు వస్తున్నాయిరా అంటే ప్రతి ఒక్క సోమవారాన్ని కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాంట, ఎస్పీ ఆఫీస్కి వెళ్తాంట, కోకొల్లలుగా వస్తున్నారు జనాలు. అదేవిధంగా మంత్రి దగ్గరికి వస్తే ఫిర్యాదులు తీసుకుని వెళ్తున్నారు. మళ్ళా ప్రజా దర్బార్ పేరిట ముఖ్యమంత్రులు, మంత్రులు ప్రజా దర్బార్ పేరిట పెడుతున్నారు. అసలు ఈ వ్యవస్థలో లోపం ఎక్కడుందో కనుక్కుందాం. అసలు కలెక్టర్ ఆఫీస్కు ప్రతి ఒక్క సోమవారము ఏమని వస్తున్నారు ఫిర్యాదులు? ఆ ఈఆర్ఓ సర్వే చేయలేదనో, పాస్బుక్ లేదనో, ఎస్ఐ కేసు కట్టలేదనో, హౌసింగ్ అధికారి ఇల్లు ఇవ్వడం లేదనో, లేకపోతే మోటేంద్ర అంటే వీళ్ళు ఒక ఎస్ఐ కేసు కట్టలేదని, అదేవిధంగా ఎంపీడీఓ పలకలేదని, ఆర్డీఓ పనిచేయలేదని, ఈ ఫిర్యాదులు రకరకాల ఫిర్యాదులు అన్ని కలెక్టర్ ఆఫీస్కు ప్రజా దర్బారుకు వస్తున్నాయి. దీని గురించి ఒక సమస్య తెలుసుకుందాం. అసలు ఈ కలెక్టర్ ఆఫీస్కి ఎందుకు రావాలా, మంత్రి దగ్గరికి ఎందుకు రావాలా, ప్రజా దర్బార్ దగ్గరికి ఎందుకు పోవాలా, లోకేష్ గారిని ఎందుకు కలిసాలా, ఎందుకు ఇంతమంది పిటిషన్లు వస్తున్నారంటే క్లియర్ కృష్ణ చెప్తాను, ఇది జగన్ జగన్ గవర్నమెంట్ కానీ లేదా మన కూటమి ప్రభుత్వం కానీ ఇన్ని ఫిర్యాదులు వస్తున్నాయని చెప్పి గొప్ప కాదు, ప్రభుత్వ పరిపాలన బాగలేదని, ప్రభుత్వ వ్యవస్థ బాగలేదని. ఎందుకురా అంటే ఎవరు సర్వే ఎవరు చేయాలా, సర్వే చేయాలా, పాస్బుక్ ఎవరు ఈఆర్ఓ ఈఆర్ఓ చేయాల్సిన పని ఈఆర్ఓ చేయాలా, ఆర్డీఓ చేయాల్సిన పని ఆర్డీఓ చేయాలా, MRO చేయాల్సిన పని MRO చేయాలా. అంటే MRO పనిచేయడం లేదు, హౌసింగ్ ఆఫీసర్ పనిచేయడం లేదు, ఆ నీటి నీటిపారుదల శాఖ వ్యక్తి పనిచేయడం లేదు, లేదా ఇలా మండలంలో ఉన్న అధికారులు కానీ గ్రామ స్థాయి అధికారులు కానీ పనిచేయలేదని చెప్పి కలెక్టర్ ఆఫీస్కి వస్తున్నారు. అంటే తప్పు ఎక్కడుంది అంటే ఈ ప్రభుత్వం బాగలేదని. అదే ఈఆర్ఓ చేయాల్సిన పరిధి ఈఆర్ఓ కలెక్టర్ దగ్గరికి వచ్చినా కానీ మళ్ళీ ఈఆర్ఓకే పంపించాలా, మళ్ళీ పంచాయత్ సెక్రటరీకి పంపించాలా, మళ్ళీ ఎంఆర్ఓకి పంపించాలా, మళ్ళీ ఆర్డీఓకి పంపించాలా. కలెక్టర్ చేయలేడు. దాని అధికారం స్కోప్ వచ్చేసి ఆ ఈఆర్ఓకో ఆర్డీఓకో ఎంఆర్ఓకో ఉంటది. కాబట్టి మనం వాళ్ళకి ఏం చేయాలంటే ఆ ఆర్డీఓ MRO నువ్వు ఎక్కడికి సీఎం దగ్గరికి పిఎం దగ్గరికి పోయినా మళ్ళీ పిటిషన్ MRO దగ్గరికి రావాలా, ఎందుకంటే చేయాల్సిన అధికారి MRO. అంటే MRO సరిగ్గా చేయడం లేదు, కేసు కట్టి విచారించాల్సిన అధికారి ఈ ప్రపంచంలో నువ్వు డీజీపీ దగ్గరికి వెళ్ళినా, పోలీస్ శాఖకి వెళ్ళినా, ఏ శాఖకి వెళ్ళినా కానీ పరిష్కరించాల్సిన అధికారి S I, sub inspector of police. మళ్ళీ నువ్వు ఎక్కడికి పంపించినా పిటిషన్ వెళ్తావు, నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్తావు. ఈ ఏం చేస్తారు? మనకున్న ముప్పై శాఖలు, నలభై నలభై శాఖలు ఉన్నాయి, ఇరవై ఇరవై నాలుగు శాఖలు ముఖ్యమంత్రితో కలిపి. ఇప్పుడు పెన్షన్ సమస్య వచ్చే పెన్షన్ దానికి పంపిస్తారు, భూ సమస్య వచ్చే రెవెన్యూ శాఖకు పంపిస్తారు, పోలీసు పంపించే పోలీస్ శాఖకు పంపిస్తారు. మళ్ళీ ఆ పోలీస్ శాఖ ఏం చేస్తుంది? ఆ పోలీస్ శాఖ మళ్ళీ ఎస్ఐకి పంపిస్తుంది. రెవెన్యూ శాఖ ఏం చేస్తుంది? మళ్ళీ ఎంఆర్ఓకి పంపిస్తుంది. అంటే ఏం చేయాలా? ప్రజలకు పనులు జరగాలన్నా, పాస్బుక్లు కావాలన్నా, నీళ్లు కావాలన్నా, సబ్సిడీ కావాలన్నా, రైతుల సమస్యలున్నా, ఈ సమస్యలు అన్నిటితో ఎందుకు ఇక్కడ దాకా రావడం వల్ల ఎంత టైం వేస్ట్? ఏం చేయాలంటే MRO, విఆర్ఓ, ఆర్డీఓ వీళ్ళు పని చేయడం లేదు. పని చేయడం ఎందుకు పెట్టాలా? ఒక పది మందిని ఆర్డీఓను, పది మంది ఎంఆర్ఓలను, పది పది మంది ఈఆర్ఓలను తీసి పడేస్తే, సస్పెండ్ చేసేస్తే కరెక్ట్గా పనిచేస్తారు. ఒక చిన్న డెసిషన్తో ఎన్ని పనులు చేయొచ్చు? కొన్ని వందల పనులు చేయొచ్చు. ఆ చిన్న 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 ఈఆర్ఓ సర్వే చేయడానికి సంవత్సరాలు సంవత్సరాలు తిప్పుకుంటారు. ఒక పాస్బుక్ ఇరంటే సంవత్సరాలు సంవత్సరాలు తిప్పుకుంటారు. దీనికోసం మంత్రిని కలిసి అంటే ఏం చేయడంలో మన ప్రభుత్వంలో మంచి MRO లేరు, మంచి ఈఆర్ఓ లేరు. ఎందుకు ఈ ఈ గులాంగిరి ఎందుకు చేయాలి? ఎందుకు ప్రజలు ప్రజలు ట్యాక్సులు కట్టి పన్నులు కట్టి? కాబట్టి దీనికి ఈ వ్యవస్థ మారాలంటే మంచి ఎంఆర్ఓలను, మంచి ఈఆర్ఓ ఖచ్చితంగా మన సిస్టమ్లో పెట్టాలా, లేదనుకో సస్పెండ్ చేసి పడేయాలా. ఇంతమంది ప్రజల సమస్యలు వచ్చా అంటే ఎంతవరకు ఇది కరెక్ట్? ఆ మంత్రిని మంత్రి ఏం చేయగలడు? ఆ ఎమ్మెల్యే ఏం చేయాలా? ఎంఆర్ ఆఫీసులోకి ఎన్ని ఫిర్యాదులు వస్తున్నాయి, ఎన్ని అయినాయి, ఎన్ని ఎన్ని క్లియర్ అయినాయి అని ఎంఆర్ఓతో మాట్లాడాలి బాధ్యత. మంత్రి దగ్గరికి దేనికి పోవాలా? కలెక్టర్ ఆఫీస్ దేనికి పోవాలా? అంటే రోజు ఇన్కమ్ దెబ్బతినదా? అంటే ప్రజలు కలెక్టర్ ఆఫీసుల చుట్టూ పోలీస్ స్టేషన్లు తిరుగుతా అంటే వాళ్ళు ఎట్ట పని చేసుకోవాలి, ఎట్ట బిడ్డలు దాక్కోవాలా? దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? అంటే ఇది ఇన్కమ్ లాస్ కదా. ఒకడు ఉన్నాడు కలెక్టర్ ఆఫీస్కి పోతా ఉంటాడు, వాడు ఏం పని చేసుకోవాలంగా? పాస్బుక్ కావాలంటే అన్ని పనులు వదులుకొని నెల నెల ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాల, భజనలు చేసుకోవాలా? ఎంతవరకు కరెక్ట్ ఇది? వ్యవస్థ మారాలంటే నిర్దాక్షిణ్యంగా పనిచేయని ఎంఆర్ఓలను, ఆర్డీఓలను సస్పెండ్ చేసి పడేయాలా, ఈఆర్ఓలను తీసి పడేయాలా, ఎస్ఐని తీసి పడేయాలా. కేసు కట్టుకుని సంవత్సరాలు సంవత్సరాలు తిప్పుకుంటే ఏం చేయాలంటే ఈ ప్రజా సమస్యల ఫిర్యాదులతో ఒకటే పరిష్కారం నేను కంక్లూడ్ చేస్తాను. వ్యవస్థ బాగుపడాలంటే ఏ వ్యవస్థ చేయాల్సింది, ఎందుకంటే ఈఆర్ఓ పని చేయాల్సిన పని ఈఆర్ఓనే చేయాలా. ఈఆర్ఓ సంతకం పెడితేనే పని అవుతుంది. అది కలెక్టర్కి సంబంధం లేదు, మంత్రికి సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు. నువ్వు ఎవరి దగ్గరికి పోయినా ఇక్కడికి రావాల్సిందే. మా మన మన పరిపాలన లేదని చెప్పి చేస్తున్నారు. ఎన్ని ప్రజా దర్బార్లు పెడితే ఏముంది? కనుక నేను ఒకటే చెప్తున్నాను, ఎంఆర్ఓలకు కానీ పోలీసులకు కానీ పని చేయని వాళ్ళని తీసి పడేయాలా, నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేయాలా. అప్పుడే మన గవర్నమెంట్కి మంచి పేరు. ఎన్ని ఫిర్యాదులు, ఆ సమస్య తీరలేదు, ఈ సమస్య తీరలేదు, ఎందుకు రావాలా మన దగ్గరికి? అధికారులు ఎందుకు పెట్టాము, ఎంఆర్ఓలు ఎందుకు పెట్టాము, ఈఆర్ఓలు ఎందుకు పెట్టాము? గ్రామ స్థాయిలో కావాల్సిన పని గ్రామ స్థాయిలో కావాలా, ఎంఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓ ఆఫీసులో కావాల్సిన పని ఎంఆర్ఓ ఆఫీసులో కావాలా?
రోడ్డు లేదు, నీళ్ళు లేదు. ఇదే కదా డీసెంట్రలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ అని చెప్పింది. దీంట్లో చంద్రబాబు నాయుడు గారు ఆడితున్నారు సార్. చంద్రబాబు నాయుడు గారు ఈ పీజీఆర్ఎస్ అంటే ఒక టైం వేస్ట్ ప్రాసెస్ సార్. చెత్త కాగితాలు తీసుకుని ఎత్తకు బుట్టలో మడిచి కట్టి ఆ కలెక్టర్ ఆఫీస్ అన్ని ఎత్తకు చెత్త కాగితాలు వారానికి ఒకసారి పది ఒకసారి డంపు చేస్తున్నారు సార్. ఇప్పుడు ఒక పాస్బుక్ కావాలని ఒకసారి పిటిషన్ పెడితే ఒకటే పిటిషన్ తో ఈఆర్ఓ ఆఫీస్కి వస్తాడు, ఎంఆర్ ఆఫీస్కి వస్తాడు, ఆర్డీఓ ఆఫీస్కి వస్తాడు, మంత్రి దగ్గరికి పోతారు. అంటే అదే పిటిషన్ నెంబరింగ్ వేయాలి కదా. నెక్స్ట్ వాడు పని చేయనప్పుడు దేనికి MRO లేపడేయండి, పని చేయనప్పుడు కేసు కట్టినప్పుడు ఎస్ఐ దేనికి లేపడేయండి. ఇదేదో మనం చేయాల్సింది. కాబట్టి మనం దీంట్లో కూడా ఈ వ్యవస్థలో మార్పుకు పూనుకోకపోతే మన ప్రభుత్వ పాలన మనకు చెడ్డ పేరు వస్తుంది సార్. అన్ని సమస్యలు, భూ సమస్యలు, చిన్న చిన్న నిర్ణయాలతో కొన్ని వేల సమస్యలు పరిష్కరించవచ్చు సార్. వాడు ఎందుకు చేయడు ఈఆర్ఓ పని? ఎస్ఐ ఎందుకు పని చేయడు? వీళ్ళందరికీ ఎందుకు జీతాలు ఇస్తున్నాం ప్రభుత్వ ట్యాక్సులతో? మనము చేయడానికి ఒక ప్రభుత్వ వ్యవస్థ ఉంది కదా పనిచేసేదానికి. రాజకీయాలకు ఏం సంబంధం? ప్రభుత్వ వ్యవస్థ అనేది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పాలిటిక్స్ ప్రజలకు పలకడానికి ప్రభుత్వం అనేది ఏర్పాటు చేసినాము. అది రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ప్రభుత్వ వ్యవస్థ ఉంది, కలెక్టర్ ఉన్నాడు, ఆర్డీఓ ఉన్నాడు, MRO ఉన్నాడు, ఈఆర్ఓ ఉన్నాడు, వ్యవసాయ శాఖ అధికారులు ఉన్నారు, ఇరిగేషన్ ఆఫీసర్ ఉన్నారు. నీటి సమస్య ఉంది, ఇరిగేషన్ ఆఫీసర్ తీర్చాలా? తీర పని చేయనప్పుడు మన ప్రభుత్వం చెడపేరు కదా సార్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. కాబట్టి మనం కూడా దీంట్లో మార్పులు పూనుకోకపోతే ఎన్ని ప్రజా దర్బార్లు పెట్టినా ఏం పెట్టినా మన ప్రభుత్వ పాలన బాగలేదు అని మనం జగన్ పాలన మాదిరి మనం తయారవుతామని చెప్పి తెలియజేస్తాను. జై హింద్, జై జనసేన.